హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. I G S డిజిటల్ సెంటర్ company నుంచి నాకు కాల్ వచ్చేసింది. ఐడి కోసం మూడు వేల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అని చెప్పేసి కాల్ చేసిర్రు. దాంట్లో ప్రాసెస్ మొత్తం చూస్తే ఆధార్ సర్వీసులు, ఏఈపిఎస్ అంటే మన డబ్బులు తీయడం, వేయడం, విత్డ్రాల్ చేయడం కానీ, పాన్ కార్డ్ సర్వీసులు అప్లై చేసుకోవడం కానీ, మిగతా అన్నీ అప్లికేషన్ చేసుకోవడానికి ఇచ్చారు. అయితే ఈ సర్వీస్ ఏదో బాగుంది కదా అని చెప్పేసి వాళ్ళు కాల్ చేస్తే నేను రెస్పాన్స్ ఇచ్చి రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలని, సార్ డబ్బులు లేవన్నా కూడా వాళ్ళు ఫోన్ చేసి బాధ పెట్టి, సార్ మీరు తీసుకోండి సార్ అని చెప్పేసి ప్రజెంట్కి వెయ్యి రూపాయలు కట్టుకోండి, మీకు ఐడి ఇస్తాము, మిగతా రిమైనింగ్ అమౌంట్ రేపు కానీ చేసుకోండి, సాయంత్రంలోపు చేసుకోండి సార్, మీకు పాస్వర్డ్ ఎంపిన్ ఇస్తామని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టి ఐడి ఇచ్చినారు. అది ఏమిటి ఒక ఏమి దేనికి పని చేయకుండా ఉంది అది అసలు ఐడి. దాన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది కానీ దాంట్లో వచ్చేసి మనకి ప్రొఫైల్ ఫోటో, ఆ ఏఈపిఎస్ సార్ పాన్ సర్వీసులు ఒకటి ఉన్నాయి. మనకు కావాల్సిన సర్వీస్ దాంట్లో ఆధార్ సర్వీసు, కానీ మనకు పనిచేయని సర్వీసులు ఉన్నాయి దాంట్లో. సెకండ్ పాయింట్ వచ్చేసి నాలుగు వేల నలభై రూపాయలు కట్టుకోండి మీకు ఐడి మంచి వస్తుంది, అంటే మీరు ఆధార్ సేవ చేసుకోవచ్చు అన్నప్పుడు ఆధార్ సేవ చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి నేను ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ చేయడానికి కానీ, బయోమెట్రిక్ అప్డేట్ కానీ, ఇక మిగతా ప్రాసెస్లు ఉంటాయి కదా, చేసుకునే బాగుంటుందని చెప్పేసి నాలుగు వేల నలభై రూపాయలు కట్టుకుంటే వస్తున్నారు. సార్ ఫస్ట్ ఆల్రెడీ రెండు వేల ఎనిమిది వందలు కట్టేసినా కదా సార్ అంటే, లేదు ఇది ఓన్లీ ఏఈపిఎస్కు మాత్రమే ఇది అమౌంట్, అంటే మీరు వెయ్యలై తీయచ్చు, అంటే మీరు వేయడం తీయడం మాత్రమే, సర్వీసులన్నీ యాక్టివేట్ అయిపోతాం అన్నారు. సరే నాలుగు వేల నలభై రూపాయలు కట్టేసుకున్నాను. ఎక్కడ పోయినా తెలుసా, ఎక్కడ పోయింది? డిస్ట్రిబ్యూటర్ ఐడి కింద పోయింది. డిస్ట్రిబ్యూటర్ ఐడి నాకు అవసరమే లేదు అసలు, నాకు తెలియదు కూడా, అసలు డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇస్తాను కూడా చెప్పలేదు వాళ్ళు. నాలుగు వేల రూపాయలు డిస్ట్రిబ్యూటర్ ఐడి కింద చేసినారంట. సరేలే మనకెందుకు అని చెప్పేసి సార్ నేను వద్దని చెప్పిన. ఆ డిస్ట్రిబ్యూటర్ ఐడి కోసము వాళ్ళు నాలుగు వేల రూపాయలు కట్టించుకున్నారు కదా, తర్వాత ఫోన్లు ఎత్తడం లేదు కంప్లీట్గా. నాకు వచ్చిన నాలుగైదు నెంబర్లలో వాళ్ళవి, ఒకరేమో కేవైసీ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తాం సార్, ఐజిఎస్ నుంచి మేము రిటైల్ ఐడి ఇస్తాం సార్, ఇంకొకరేమో మేము ఎడిటెస్ కాల్ చేయండి సార్, మేము ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళము, ఇంకొకరేమో రకరకాలు ఫోన్ చేస్తున్నారు. అందరి నెంబర్లు ఉన్నాయి, అందరు కాల్ చేస్తున్నా, ఒక్కరు కూడా రెస్పాన్స్ ఇస్తలేరు. వాళ్ళు మనం కాల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మన నెంబర్లు వచ్చేసి వాళ్ళకి ఆటోమేటిక్ సిస్టమ్ దగ్గర చూపిస్తూ చూసుకుంటున్నారేమో టైప్ చేసుకొని, ఫోన్లు ఎత్తడం లేదు అసలు. తప్పితే బ్లాక్లో పడేస్తారు, బిజిటర్లు పెట్టేస్తారు, ఏం పెట్టకపోయినా ఫోన్లు మాత్రం కంప్లీట్గా ఎత్తరు.
నేను కొత్త నెంబర్ ద్వారా కాల్ చేసి చూసిన, బై మిస్టేక్లు ఎత్తిండ్రు. వాళ్ళకి ఇది ప్రాసెస్ ఇలా ఉందని చెప్పినా కూడా, సార్ మీ అమౌంట్ ఎక్కడ పోవని చెప్పేసి మీ ఫోన్పే స్కానర్ పెట్టండి, మేము ఇస్తాము, మీ అమౌంట్ ఎక్కడ పోవు, రిమైనింగ్ అమౌంట్ వేస్తాం సార్, మీకు ఆ డిస్ట్రిబ్యూటర్ ఐడికి కావాల్సిన అమౌంట్ మీకు వద్దనుకుంటే మేము అమౌంట్ వేస్తామన్నారు. కానీ ఏ అమౌంట్ వేయలేదు. ఆ స్కానర్లు పెట్టినాము, ఫోన్పే నెంబర్ పెట్టినాము, ఆధార్ కార్డ్ నెంబర్లు అడిగినారు, పాన్ కార్డ్ నెంబర్లు అడిగినారు, లాస్ట్కి చివరికి ఫోటోలు కూడా అడిగినారు. కంప్లీట్గా పెట్టేసినాం. కానీ ఏ అమౌంట్కి మొత్తానికి నీకు రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఒకటి ఐడికి, రిటైలర్ ఐడికి, నాలుగు వేల నలభై రూపాయలు ఒక ఐడికి, మొత్తం దగ్గర దగ్గరికి ఆరు వేల ఎనిమిది వందల ఆరు ఆరు వేల తొమ్మిది వందల చిల్లర అమౌంట్ నాతో చేసుకున్నారండి. తర్వాత ఇంకొక ఆయన ఫోన్ చేస్తే ఏమన్నాడు, లేదు సార్ ఇది డిస్ట్రిబ్యూటర్ ఐడి కింద పోయింది, మీకు ఇప్పుడు రిటైల్ ఐడి యాక్టివేట్ కావాలంటే మీరు ఒక జస్ట్ ఒక నాలుగు వేలు వేసుకోండి సార్, మీకు రిటైలర్ ఐడి యాక్టివేట్ అయిపోతుంది, ఇంకా తీసుకోవచ్చు అని చెప్పేసి మాకు చెప్తుండు. మాకు అవసరం లేదు సార్ మీ రిటైలర్ ఐడి, మీ డిస్ట్రిబ్యూటర్ ఐడి, సాఫ సీదా మాకు అర్థమైపోయింది మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అనుకున్నా. అంతటితో నా ఐడీలు ఆపుకున్నా. అమౌంట్ మాత్రం నాది పదివేల ఐదు వందల దాకా నాకు లాస్ అయింది. వేరే కూడా ప్రాసెస్లో వేసి నన్ను లాస్ చేసుకున్నా. IGS డిజిటల్ సెంటర్ మీకు దీనికి సంబంధించిన వాయిస్ రికార్డింగ్ మన యూట్యూబ్లో మెన్షన్ చేశాను. వీడియోల్ని ప్రొఫైల్ ఓపెన్ చేసుకొని ఆ రికార్డింగ్లు కూడా వినండి. సెకండ్ పాయింట్, నాతో చాటింగ్ చేసిన వీడియో కూడా మొత్తం స్క్రీన్ రికార్డ్ చేసినాను, దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను ఏదో ఒక రోజు. చూసి మీరు మోసపోవకండి. ఏ IGS డిజిటల్ సెంటరే కాదు, వేరే ఏ సెంటర్ వాళ్ళు మాత్రం ఐడీలు ఇస్తామన్నా ఏడు వేలు, పదివేలు, ఎనిమిది వేలు, పదివేలు, నాలుగు వేలు, మూడు వేలు అన్నా నమ్మకండి. వెయ్యి రూపాయలు కూడా నమ్మకండి. అసలు ఐడీలు ఎవరు ఊకియరు, ఎగ్జామ్ రాసిస్తారు. ఎగ్జామ్ రాస్తేనే మనకు వస్తాయి. ఏ సర్వీస్లో మనకు ఊకివ్వరు. సరే, నేను డబ్బులు మోసపోయినట్టు మీరు మోసపోకండి ప్లీజ్. వీడియోలు చూసి మీరు ఇంకొకసారి కానీ ఇంకో చోట కానీ తెలిసిన వాళ్ళతో, మీరు ఇక్కడ ఐడి ఇస్తున్నారు, మనకు సర్వీస్ చేస్తున్నారు, చేపిస్తున్నారు అంటే ఎమ్మడే స్పాట్లో చూపించినారంటే వాళ్ళతో తీసుకోండి. లైవ్ అంటే మన దగ్గర ఉండి చూపించిపోతారు కాబట్టి వాళ్ళకి చూపించుకోండి, ఓకేనా? అంతకు మించి మాత్రం ఆన్లైన్లో డబ్బులు కొట్టి ఐడీలు ఇస్తామంటే మోసపోకండి. ఆల్రెడీ నాతో పాటు కూడా దగ్గరికి మన తెలంగాణలోనే చాలా వందల మంది మోసపోయి ఉంటారు ఈ IGS డిజిటల్ సెంటర్ది. వందల మంది ఇన్స్టాగ్రామ్లో చూశాను నేను. అసలు మిసైల్ మీద మిసైల్ పెడుతున్నారు. దానికి సంబంధించిన ఏదైనా ఒక ఫోటో పెట్టినా అంటే నేను మోసపోయినా, నాకు ఇంత లాస్ అయింది అని చెప్పేసి ఎవరు బాధపడుకుంటారండి. కానీ మోసపోకండి ప్లీజ్. నీకు ఇంకా ప్రజెంట్గా వాయిస్ రికార్డులు పెట్టేసిన అండి యూట్యూబ్లో. ఈ మన ఈ వీడియో కింద ఉంటాయి, ప్రొఫైల్ ఓపెన్ చేసుకుని చూసుకోండి. దీనికి సంబంధించిన వీడియో రికార్డింగ్ మొత్తం పెట్టేసాను, చూసి మోసపోకండి ప్లీజ్. అందరికీ నమస్తే, thank you.